Welcome back to Bammagari Muchatlu.
అవునులే, కలుపు తీయటానికి బాగానే ఉంటుంది. దీనికి పొగనారు అయితే మాత్రం
మొన్న కొంచెం ఈ శక్తి ఇది వచ్చి బఠానీలు తెగులు కొంచెం వరకు పోయింది, లేకపోతే నిండా కాదు.
నిండుగా ఉండేది.
పొగమళ్ళు పెట్టారండి, అన్ని పొగమళ్ళు.
అవును, అది చూడు ఎట్లుందో ఇది.
దానికి తగలబోయాక అదేమో చెప్పి ఊరికి వచ్చా.
అవును.
ఇదేమో అట్నే.
అవును. ఈ సజ్జ కూడా నీదేనా? సజ్జ ఎవరిది?
సజ్జ మా
ఇవన్నీ పొగమళ్ళు అండి.
నేనేస్తే అది మొలవలేదు అప్పుడు.
ఆహా.
పొగనారు మళ్ళు పోసారనమాట.
ఈ వర్షం మన వెనకాల దెబ్బతీస్తుంది.
బాగున్నాయండి మళ్ళు. వెనక చిక్కు వస్తుంది, ఈ నారంతా వెనక చిక్కు వస్తుంది. పొగనారు అమ్ముకుంటే డబ్బులు వస్తాయండి రైతులకి. పొగనాటు నాటుకుంటారు కదా, వాళ్ళు కొనుక్కుని నాటుకుంటారు అనమాట. డ్రిప్పులు వేసారనమాట, అన్నిటికీ నీళ్ళకి డ్రిప్పులు వేశారు. చిన్న మొక్కలండి. ఇప్పుడు బాగా ఒక నెల రోజులకో ఒక 20 రోజులకో వచ్చేసిద్దండి నారు మొత్తం. అమ్ముకుంటే నారు పోసుకున్న వాళ్ళకేమో డబ్బులు వస్తాయి, కొనుక్కున్న వాళ్ళేమో తోటలు వేసుకుంటారనమాట, పొగ తోటలు వేసుకుంటారనమాట. అది దెబ్బలు అనమాట, ఈ నారు దెబ్బలు.
ట్రిప్పులు ట్రై చేయకూడదు నువ్వు. ట్రిప్పులు ట్రై చేస్తే పొగాకు ట్రిప్పులు కొల్లేవనుకోయా, అంటే ట్రిప్పులు పొగాకు కుదరదు. అవును అవునులే.
దెబ్బలు బాగున్నాయండి. నారు బాగా పట్టుద్దిలేండి ఇది, ఇంకా 10 రోజులు పోయేటడికి బాగా కమ్ముకుంటుంది.
అవును అవునులే. చూడు అసలు అది అట్లా ఉండాల్సింది.
నారు బాగా పట్టిందిలేండి. 10 రోజులు పోయేటడికి కమ్ముకు వస్తుంది నారు దెబ్బ మొత్తం. నారండి, పొగనారు. దెబ్బ పెద్ద దెబ్బ పోసారు, ఒక ఎకరం పైన పోసినట్టున్నారు. బోలు నారు వస్తుంది, ఒక 100 మూటల నారు వచ్చిద్దండి. 100 మూటలు ఏం కర్మలు, ఇంకెక్కువే రావచ్చు. చూడండి ఎంత బాగుందో దెబ్బలు.
ఎవరికంటే సాయిబా పోతున్నాడు ఆ రోజు.
పొగనారు దెబ్బ అనుకోకుండా ఈరోజు నిమ్మతాట దగ్గరికి వచ్చి ఈ పొగనారు దెబ్బ దగ్గరికి వచ్చానండి.
ఎర్ర నల్లిని కంట్రోల్ చేసింది.
ఇప్పుడు ఏమైందంటే మొన్న కటింగ్ చేసినాక
ఇది కొట్లా
బయట కొట్లా ఏం చేసే తర్వాత
మందులు ఏమేమి కొడుతున్నారో అని మాట్లాడుకుంటున్నారు అనమాట.
పంట
అందరూ ఈయన్ని అడుగుతారండి ఏం కొట్టాలి ఏందని, బాగా తెలుసు మందుల విషయాలు, తోటకి ఏమి వేయాలా ఏంటనేది అన్నీ బాగా తెలుసు.
మళ్ళా బయట కొట్టినాను. మళ్ళీ నీళ్ళ మందులు ఇచ్చింది ఒకటి
పొగనారు దెబ్బ
మళ్ళీ మాకు ఒక మందు కొట్టాలి. సీజన్కి వచ్చినాక 2 రోజులు ఒకసారి కొడుతున్నారు.
అవునవును కొట్టాలి.
కుదిరితే దీని కాంతి పొగాకు రాలి, కుదిరితే దీని కాంతి పొగాకు రాలి.
ఎందుకు వచ్చింది?
3 నెలల్లో తెచ్చుకుని అయిపోతున్నారు.
అయిపోతే డబ్బులు వస్తాయి.
కుదురుద్దులే ఈ దెబ్బలు, ఆకు పైకి తేలుద్ది, 10 రోజుల్లో బాగా గుమ్మటాలలో వస్తాయి.
అవును, పని చేయరాదు, కొంచెం లైట్గా ఆ లేత మొక్కలకి సల్ఫేటు
చేసి
వేయాలి, సల్ఫేట్ వేయాలి దీనికల్లా.
చేసి వేసిన ఆ నెల చాలు.
బీసీసీ నారు కూడా
ఎక్కువ అయితే ఎక్కువ
ఇంకా ఎక్కువ ఉండకూడదు, అసలు ఇంత లేవు. ఆ ఏరియాలో అంతా పసుపు పచ్చగా ఉండవు.
చాలా బాగుందండి.
నేను కంట్రోల్గా ఉంది కొంచెం దెబ్బ, నేను దెబ్బతిన్నా కంట్రోల్గా ఉంది దెబ్బ.
అంతా నీళ్ళకి కూడా చక్కగా పెట్టారు, బాగా పెట్టారు.
ఎక్కువ ఎక్కువ అయితే
మా ఏరియాలో అట్లా లేవు, కాదు ఎక్కువ వేయకూడదు.
రేపు వర్షం వచ్చింది
అటు పోయే కొంది చాలా బాగా పెరిగిందండి, ఎత్తు పెరిగింది.
ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చేస్తే.
నారు వస్తుంది, 10 రోజుల్లో వచ్చేస్తుంది నారు, మూటలు పీకచ్చు అనమాట.
నాకు ఇంకా బెదిరి ఏం కాదు. మళ్ళీ
అవును అయ్యా, 2 పీకులు బావాలయ్యా, 2 పీకులు పడితే నీకు పీల్చిద్ది, నారు కూడా పీల్చిద్ది. అప్పుడు నువ్వు నాటుపోయిన ఎవరన్నా వస్తే 2 మూటలు పీకు. నాకు అలా
10 రోజులు పట్టేటట్టుంది వచ్చేటవిడికి. 10 రోజు
ఆదివారం
అదే వచ్చే ఆదివారం అది పీకచ్చు అదంతా.
అవన్నీ బద్నాలమే బాలయ్య. నెల్లూరు జిల్లా డీసీపల్లిలో 8 బ్యానర్లు సేవం చేసినారు.
అది బాగుంది ఎత్తుగా ఆ చివర, అది వచ్చేసిద్ది వచ్చే ఆదివారం నాటికి.
నేను కూడా వదిలిపెట్టి నిమ్మ చెట్లు పోతున్నాయా?
అది ముందు పోసారా ఏందండి దీని మీద?
ఎన్ని 2 బోర్లా 3 ఉన్నాయా? ఇప్పుడు 4 రోజుల్లో తడి తిరిగిపోతుంది. అదే అదే
ఈ బాగా పెరిగినాయండి ఈ మళ్ళు, ఈ బాగా ఎత్తు పెరిగింది అనమాట. ఇది 5-6 రోజుల్లో వచ్చేసిద్ది పీకుడికి నారు. బాగుంది, ఇది బాగుంది ఈ మళ్ళు దెబ్బలు.
ఇది వచ్చేసిద్ది 5-6 రోజుల్లో.
ఇక్కడ వచ్చింది, అక్కడ దెబ్బతింది.
ఈ నారు 5-6 రోజుల్లో వచ్చేసిద్ది. బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది.
ఇట్లా ఉండాల్సిన దెబ్బ అంతా ఒకసారి పెట్టింది.
ఒకసారి పెట్టిందేనా?
మొత్తం ఒకసారి పెట్టారు.
నేను ఇంక ఇది
దెబ్బతింది.
ముందేసారేమో అనుకుంటున్నా. ఇది బాగుంది, చూడబుద్ధి అవుతుంది ఇది మాత్రం. ఇది అసలు 5-6 రోజుల్లోనే పీకేసేయచ్చు. ఒక 10 మూటలు రాదు?
5-6 మూటలు వచ్చింది.
వచ్చింది. బాగుంది, బాగా పెరిగి.
వీళ్ళు సొంతంగా నాటుకుంటారు వాళ్ళు.
వీళ్ళ ఆహా, బాగుంది. దెబ్బలు బాగా కలకళ్ళాడుతున్నాయి ఈ చివరికి మాత్రం. రైతులకి ఏముందండి, పంటలు పండితేనే కదా, లేకపోతే ఏముంది, నష్టపోతే మాత్రం మళ్ళీ 4 ఏళ్ళు కోలుకోలేరు. డబ్బులు వస్తేనే కదా బతికేది రైతులు. అచ్చగా ఈ పొలాల మీద ఆధారపడే కదండి రైతులు. ఇప్పుడు నుంచి ఇంకా 4 నెలలు వేసంకాలం వచ్చిన దాకా ఎంత కష్టపడాలో, రేత్రి బొగులు చాకిరీ చేస్తేనే.
నా దెబ్బలో తిరిగేటప్పుడే చెప్పులు వేసుకోవాలి. చెప్పులు బయట
అయినా నేను మొక్కల్లో తిరగలేదుగా.
ఆయన తిరగదు మామూలుగా. ఏంటంటే వాడు తిరిగినా దెబ్బలో తిరిగినట్లు లెక్క.
అదేలే అదేలే అదేలే,
అవతల బాలయ్య అక్కడ ఇడిసి తోటలో దెబ్బలో.
ఆహా అదేలే, ఎవరైనా నారు దెబ్బలోకి పోరులే. భలే బాగుంది, నువ్వు కూడా పడ్డావు ఇక్కడ. ఇంకా ఒక ఫోటో తీస్తా, తీసి విడిగా తీసి ఒక ఫోటో తీస్తే ఇది కూడా తమ్మేలకు 8 నిమిషాలు తీసా ఇది. హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఇడిగా చెప్తావా ఒక 50 సెకండ్లు?
తీస్తాలే.